విషయం గమనించారు కాబట్టిగానే మిమ్మల్ని ఏ పార్టీ సమర్థించదు, ఏ సామాజిక వర్గం మీ అనక మీ అనక రాదు. చివరికి దళితుల్లో ఉండబడే మెజారిటీ కులాలు మీకు దూరం ఉన్నాయనేసి మీరు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నాను నేను. ఒక మాట చెప్పాలంటే దళితులందరికీ దూరం చేసేది మనువాదులే, మాలల్ని. మాలలందరూ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు నేను అన్నాను, కానీ వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళు మాత్రం మనువాదులే. మళ్ళా చెప్తున్నా, వందేళ్ల క్రితం రిజర్వేషన్లను ప్రాతినిధ్యాన్ని వ్యతిరేకించిన వాళ్ళను మనువాదులతో అంబేద్కర్ పోల్చిండు. ఈనాడు ఆయన వారసత్వాన్ని ముందుకు నడిపించి అందరికి పంచాలనే కాడ మేము ముందుకెళ్తున్నప్పుడు దీన్ని అడ్డు తగులుతున్న వాళ్ళు మాల మనువాదులు అవుతారు. ఆనాడు అగ్రకులాలందరూ మనవాదులు కాదు, కానీ అంబేద్కర్ రథాన్ని ముందుకు నడపకుండా అడ్డు తగిలిన మనవాదులు. ఈనాడు వర్గీకరణను వ్యతిరేకించే మాలలు మనవాదులే, మాలలందరూ కాదు. ఆ వేదిక మీద మాట్లాడిన వాళ్ళు వర్గీకరణ రద్దు కావాలని చెప్పి వర్గీకరణ రద్దు కావాలని చెప్పి మీటింగులకు వచ్చేటోళ్ళు మనవాదులే. వాళ్ళు సోయలేక రాలే, సోయిండే వచ్చేసారు. వాళ్ళు సోయలేక రాలే, సోయిండే వచ్చారు. అంటే అగ్రకులాల్లో అంబేద్కర్ వాదుల సంఖ్య పెరిగింది, మాలల్లో మనవాదుల సంఖ్య పెరిగింది. మనుస్మృతిని మనుస్మృతిని అంబేద్కర్ కాలంలో ఎక్కువ మంది అగ్రకులాలు అనుసరించారనేవాళ్ళు, కానీ ఆ మనుస్మృతిని ఇవాళ ఆవరించుకొని దాన్ని అమలు చేస్తున్నది, దాన్ని ఆచరిస్తున్నది మాలల్లో ఉండబడే స్వార్థపరులు, వాళ్ళు మనవాదులు. ఇది స్పష్టం. ఇకపోతే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానంను వ్యతిరేకిస్తున్నారు వీళ్ళు. నేను అంటున్నా, మొసలి కన్నీరు వేదిక మీద మాలలు మొసలి కన్నీరు ఏం కడుతున్నారంటే, సుప్రీంకోర్టు తీర్పునట్టు అంగీకరించారట, పార్లమెంట్లో బిల్లు పెట్టాలంట. మరి బిల్లు పెట్టమని అడగంగా ఎవరన్నా అద్దన్నారా? మేము ఎస్సీ వర్గీకరణ సంబంధిస్తున్నాం, బిల్లు పెట్టమని కోరుకోండి. మేము ఎస్సీ వర్గీకరణ సంబంధిస్తున్నాం, బిల్లు పెట్టమని కోరుకోండి. కానీ స్వార్థపరులారా, పార్లమెంట్లో బిల్లును అడ్డుకునేది మీరే కదా. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటుకు మాత్రమే ఉన్నదని చెప్పినప్పుడు, ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటుకే ఉన్నదని చెప్పినప్పుడు, మరి మీ నాన్న కాంగ్రెసే ఎంపీనే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో, మీరు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యలో మీరు ఎంపీనే, అయ్యా కొడుకులు ఎంపీలే కదా, మరి ఎందుకు ఎందుకు అడ్డు తగిలిండ్రు?
అధికారం అప్పుడు మీ చేతిలో ఉన్నది కదా, కేంద్రంలో అధికారం మీ చేతిలోనే ఉన్నది కదా. దయచేసి ఈ వాదనను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా నేను. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెడితేనే మంచిది అంటుండ్రు కదా, సుప్రీంకోర్టు తీర్పును పట్టించుకోమంటారు కదా. మరి ఆనాడు సుప్రీంకోర్టు తీర్పు రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం పార్లమెంటుకు ఉన్నదని చెప్పింది కదా. మరి రెండు వేల నాలుగులో ఎంపీ ఎవరు? మీ నానే కదా అడ్డం పడ్డది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యలో ఎంపీ మీరే కదా మరి అడ్డం పడ్డది. మరి సుప్రీంకోర్టు తీర్పును అమలు కాకుండా పార్లమెంట్లో అడ్డం పడ్డది మీరే కదా ఆనాడు. ప్రభుత్వం మీ చేతులు ఉన్నది, ఎంపీలు మీరే కదా. తండ్రి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో ఉన్నాడు, అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అప్పుడే వచ్చింది. రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో మాల ఎంపీలే అడ్డం పడ్డారు. అంటే సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు అధికారం లేదు, పార్లమెంట్లో బిల్లు పెట్టాలన్నప్పుడేమో బిల్లుకు అడ్డం పడ్డారు. కానీ ఏడుగురు జడ్జీలతో కొన్న రాజ్యాంగ ధర్మాసనం, ఏడుగురు జడ్జీలతో కొన్న రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకే ఉన్నది, పార్లమెంటుకు సంబంధం లేదు అన్నది. ఇప్పుడు చూడండి తొండాట, మనం గ్రామాలు అంటాం కూడా తొండాట ఆడుతుంటారని చెప్పి, గ్రామాలు అంటాం కదా వీళ్ళు తొండాట ఆడుతుంటారని చెప్పి. ఇప్పుడు సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఏం చెప్పింది? ఏడుగురు జడ్జీలతో కొన్న రాజ్యాంగ ధర్మాసనం, ఏడుగురు జడ్జీలతో కొన్న రాజ్యాంగ ధర్మాసనం, గౌరవ చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్, అప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు జడ్జీల ఐదుగురు ధర్మాసనం, కానీ చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు ధర్మాసనం. ఇప్పుడు ఏమన్నది? ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కు సంబంధం లేదు, రాష్ట్రాలు చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది, ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పి నిర్దిష్టంగా ఇప్పుడు తీర్పు చెప్తే, ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెడితే మాకు అభ్యంతరం లేదంటారు. పార్లమెంట్లో బిల్లు పెడితే పార్లమెంట్లో బిల్లు మాత్రమే రావాలని అన్న రోజు పార్లమెంట్లో బిల్లు అడ్డుకున్నారు. ఇప్పుడు అసలు పార్లమెంట్కే సంబంధం లేదు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సంబంధం లేదు, ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని చెప్పి ఇప్పుడు తీర్పు వస్తే, ఈ తీర్పు మాత్రం మాకు సమర్థించము సమర్థించము ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్లో కావాలని అంటున్నారు. అంటే తొండాట కాకపోతే ఏంటి? అధికారం మీ చేతులు ఉన్నప్పుడు బిల్లు కాకుండా అడ్డపడ్డది మీరే, అధికారం చేతిలో ఉన్నప్పుడు బిల్లు అడ్డపడ్డది మీరే. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వస్తే మళ్ళా సుప్రీంకోర్టు తీర్పుని ఇప్పుడు అంగీకరించమంటున్నది మీరే. ఇది తొండాట. అంటే మీకు వర్గీకరణను వ్యతిరేకించే వర్గీకరణ వ్యతిరేకించే ఒక మనువాద సంస్కృతికి అలవాటు పడ్డారే కానీ మీరు అంబేద్కర్ దృక్పథానికి దూరమైనరని, రాజకీయ పార్టీల వైఖరికి మీరు దూరంగా ఉన్నారని, సమాజం మొత్తం మిమ్మల్ని ఈసడించుకుంటుందనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా నేను స్పష్టం చేస్తున్నా. నేను ఈ నేపథ్యంలో మీరు ఏ స్థాయికి ఎదిగిండ్రంటే, ఈ దేశంలో ప్రముఖ న్యాయ వ్యవస్థ supreme court chief justice S C వర్గీకరణను సమర్థిస్తాడు.
ఓకే, నంబర్ వన్, ప్రధానమంత్రులు ప్రధానమంత్రులు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తారు. ప్రధానమంత్రులు ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తారు. దళితుడైన రాష్ట్రపతి, ఈయన గొప్ప పేరున్నది. దళితుడైన రాష్ట్రపతి ఈయన గొప్ప పేరున్నది కేఆర్ నారాయణన్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత దేశంలో గొప్ప మేధావిగా పేరు కన్న వాళ్ళలో కేఆర్ నారాయణ గారి పేరు కూడా ఉన్నది. ఆయన రాష్ట్రపతి అయ్యిండు. నేను అంటున్నా, డాక్టర్ పెద్దలు గౌరవ రాష్ట్రపతి ఉన్న కాలంలో కేఆర్ నారాయణ కూడా ఎస్సీ వర్గీకరణ సమర్థించి వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పేశారు. అరే, ప్రధానమంత్రులు వర్గీకరణ సమర్థిస్తుంటే, రాష్ట్రపతులు వర్గీకరణ సమర్థిస్తుంటే, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయ వ్యవస్థ వర్గీకరణ సమర్థిస్తుంటే ఇంకా వర్గీకరణ అడ్డు తగులుతామని చెప్పి మాట్లాడడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉన్నది. నేను గుర్తు చేస్తున్నా, ఇప్పుడు వర్గీకరణ మేము అడ్డుకుంటామని చెప్పే వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళు కాదు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తండ్రులు కాదు, వాళ్ళ తండ్రులను కన్నా వాళ్ళ తండ్రులు తండ్రులను కన్నా ముత్తాతలు కూడా మళ్ళా పుట్టిన వర్గీకరణ అడ్డుకోరు, అడ్డుకోలేరు. ఇప్పుడు మాట్లాడేటోళ్ళు కాదు, వాళ్ళ తండ్రులు మళ్ళా పుట్టిన, వాళ్ళ తండ్రుల తండ్రులు వాళ్ళ తండ్రుల తండ్రులు మళ్ళా పుట్టిన వర్గీకరణ అడ్డుకోలేరు, వర్గీకరణ అడ్డుకోలేరు. ఇది అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించడం. అంబేద్కర్ పోరాటాన్ని వందేళ్ల క్రితం ఎవరన్నా అడ్డుకున్నారా? అడ్డుకుంటే ఆగిందా? వందేళ్ల తర్వాత ఆయన పోరాటాన్ని ముందుకు నడిపిస్తున్న క్రమంలో అడ్డుకుంటే ఆగుతుందా? ఆగదు. ఎందుకు ఆగదంటే వర్గీకరణ అడ్డు తగులుతాం అనేది వాళ్ళ భ్రమలు. కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఎంఆర్పిఎస్ పుట్టక ముందు ఈ దేశంలో వర్గీకరణ అమలు చేసింది ఒకటే రాష్ట్రం, పంజాబ్. ఎంఆర్పిఎస్ తొంభై నాలుగు కంటే ముందు ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది ఒకే రాష్ట్రం, పంజాబ్. కానీ అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అమలు చేసింది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధపడుతున్నాయి, కర్ణాటక అమలు చేయడానికి సిద్ధపడుతున్నది, ఇప్పుడు హర్యానా వర్గీకరణ అమలు చేస్తున్నది, తమిళనాడు వర్గీకరణ అమలు చేస్తున్నది, మహారాష్ట్ర వర్గీకరణ అమలు చేయడానికి మళ్ళీ కమిషన్ వేసింది, వర్గీకరణ అమలు చేయడానికి కమిషన్ వేసింది. బీహార్లో వర్గీకరణ జరగాలని పోవటం జరుగుతుంది, దానికి అనుగుణంగా బీహార్ ప్రభుత్వం కూడా అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అరే, ఈ దేశంలో యాభై ఏళ్ళ క్రితం ఒక రాష్ట్రంలో అమలు చేస్తే వారి యాభై ఏళ్ళ తర్వాత ఇంకో పది రాష్ట్రాలు పెరుగుతున్నాయి. ఒక రాష్ట్రంలో ఉన్నప్పుడే వర్గీకరణ అడ్డు తగలడానికి సిద్ధంగా లేని పరిస్థితి మీది. పది రాష్ట్రాలు పెరిగినాక వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి మాట్లాడడం అనేది మాలల్ని భ్రమలు పెట్టడం తప్ప ఇంకోటి ఉంటుందా? ఇంకా ఇంకా వివిధ రాష్ట్రాల్లో వర్గీకరణ ఉద్యమాలు పెరుగుతాయి. అంటే అంబేద్కర్ కాలంలో ప్రాతినిధ్యం సాధించడం అనేది మొదటి ప్రధాన ఎజెండా. కానీ ఈనాటి కాలంలో అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కేలాగా చేయడం ఈనాటి ఎజెండా.
అంబేద్కర్ కాలంలో రిజర్వేషన్లనే ప్రాతినిధ్యాన్ని సాధించడం ఆయనకు మొదటి ఎజెండా. కానీ అందరికీ పంచుకోమని ఆయన చెప్పిండు. మొదటి ఎజెండా సాధిస్తూనే అందరు పంచుకోమని చెప్పిండు. పంపిణీలో జాప్యం జరగడం వల్ల జరిగిన నష్టాన్ని నివారించడం కోసం పంపిణీ కోసం ఇప్పుడు మొదలుపెట్టాం. అంటే ఈనాటి ఎజెండా అంబేద్కర్ సాధించిన ఫలాలు అందరికీ పంచడమే, అందరికి అందించడమే. ఈ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించేది ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసత్వం కలిగి ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన పోరాట స్ఫూర్తిని కలిగి ఉన్నది ఎవరన్నా ఉంటే ఎంఆర్పిఎస్ మాత్రమే. ఇక పోతే ఒక మాట మాట్లాడుతున్నారు.